Friends, welcome to serials Adda. ఇక కథలో అయితే ఇక ఇందుమతి చేసిన పనికి ఒకందుకు ఆదిత్యకైతే కాళ్ళంతా బొబ్బళ్ళు రావడంతో ఆ తర్వాత గురువుగారైతే తనకి చలనం తెలియబట్టే కదా మంట పుడుతుందని చెప్పాడు. ఇక ఈ విషయం సంతోషదగినట్టు విషయమే. అయినా ఇక ఈ బొబ్బర్లు పోవడానికి నేను మందిస్తానని ఇస్తారు. ఆ తర్వాత ఇందుమతి ఇక్కడ ట్రీట్మెంట్ వద్దు వెళ్ళిపోదామని నానా గొడవ చేస్తుండడంతో ఆదిత్య నేను రానమ్మా, ఎందుకంటే ఈ ట్రీట్మెంట్ కారణంగా నా కాళ్ళల్లో మార్పు నాకు తెలుస్తుంది. అయినా నువ్వు అనవసరంగా ఆనంది పైన అంతలో కోపగించుకున్నావు, కానీ ఆనంది అసలు నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది. తను నా కోసమే పక్కనుంటూ అన్ని విషయాల్లో నాకు హెల్ప్ చేస్తుంది. నా భార్య నిజంగా చాలా గ్రేట్ మమ్మీ ఈ విషయంలో అని చెప్పి అంటాడు. దాంతో సునంద అది కాదు నాన్న అని అంటుండడంతో ప్లీజ్ మమ్మీ డాడీ మీరు మమ్మీని తీసుకొని వెళ్ళిపోండి, తను ఇక్కడే ఉంటే ఇలానే మాట్లాడుతూ ఉంటుంది. అయినా అసలు ఆనంది తప్పేం లేదు, నువ్వు అనవసరంగా తనని చాలా మాట్లాడినావు మమ్మీ అని చెప్పి అంటాడు. దాంతో ఇక సునంద ఏంటండి వాడు అలా మాట్లాడుతున్నాడని చెప్పడంతో అయినా నువ్వెందుకు అనవసరంగా అంతలా కోపగించుకుంటున్నావు, తనకి తెలీదా తన కాళ్ళల్లో మార్పు, గురువుగారు కూడా చెప్పారు కదా, అయినా మన బిడ్డ నడవడం మనకు కావాలి, ఇవన్నీ పట్టించుకోవద్దు సునంద, అయినా బొబ్బర్లు వచ్చాయి తగ్గడానికి మందించారు కదా, తన పక్కన సీను ఉన్నాడు, అలాగే ఆనంది ఉంది, నువ్వెందుకు అనవసరంగా, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద అని చెప్పడంతో సరే నాన్న అని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆనంది చాలా డల్గా బాధపడుతూ ఉంటుంది. అది గమనించిన ఆదిత్య మా అమ్మ అన్న మాటలకి బాధపడుతున్నట్టుంది ఆనంది అని ఆనంది నిన్నొకటి అడగాలని అంటాడు. దాంతో చెప్పండి ఆదిత్య గారని ఇక ఆనంది మాట్లాడుతూ ఉంటే ఏంటి మా అమ్మ అన్న మాటలకి బాధపడుతున్నావా అని అంటాడు. అయ్యో అలాంటిదేం లేదని చెప్తుండడంతో నువ్వు లేదంటున్నా కూడా నాకు తెలుస్తుందిలే ఆనంది, కానీ మా అమ్మ నీ పైన కోపంతో అలా మాట్లాడలేదు, నా పైన ప్రేమతో అలా మాట్లాడింది. మా అమ్మ నా పైన ప్రేమని అలా చూపించింది, నీ పైన కోపంలా, నువ్వేం పట్టించుకోవద్దు, మా అమ్మ తరపున నేను సారీ చెప్తున్నానని అంటాడు. ఆనంది మీరు సారీ చెప్పడం ఏంటి ఆదిత్య గారు, అయినా నేను దాని గురించి ఆలోచించడం లేదు, ఎందుకు ఇలా జరిగిందా ఏమైందా అని ఆలోచిస్తూ ఉన్నాను, నాకెందుకో చాలా భయమేస్తుంది ఆదిత్య గారు, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారని. అసలు ఈరోజు ఉదయం కూడా ఆ కార్ అలా రావడం అని చెప్తుంటే అయ్యో ఆనంది మనకెవరు శత్రువులు ఉంటారు, నువ్వు వాటి గురించి మర్చిపో, అలాగే నువ్వు ఇలా బాధగా ఉంటే నాకెందుకో తెలియడం లేదు కానీ చాలా బాధ వేస్తుంది, నువ్వు నవ్వుతూ ఉండాలి, నువ్వు నవ్వుతూ ఉంటే చాలా అందంగా ఉంటావు ఆనంది అని చెప్పి అంటాడు. దాంతో ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య నిజంగానే ఆనంది బాధపడుతుంటే నాకు చాలా బాధ కలుగుతుంది, నాకు తెలియకుండానే నేను ఆనంది పైన చాలా ప్రేమని చూపిస్తున్నాను. బహుశా తను నా పైన ప్రేమను చూపించేదానికన్నా నేను చూపించే ప్రేమ తక్కువై ఉండొచ్చు, కానీ నాకెందుకో ఆనంది పట్ల చాలా ప్రేమ కలుగుతుంది అని చెప్పి మనసులో తనకు తానే అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది, ఆదిత్య గారు మీరు బాధపడకండి, నేను నవ్వుతూ ఉంటానని చెప్పడంతో అలా అలా నువ్వు నవ్వుతూ ఉండాలి, నువ్వు నవ్వుతూ ఉంటే నీ పక్కనున్న నేను కూడా సంతోషంగా ఉంటాను, ఏమంటావు శ్రీను అని అంటుండడంతో అవును బాబు, ఆనంది నవ్వుతూ ఉంటేనే మా అమ్మడి చాలా అందంగా ఉంటుందని చెప్తాడు. ఆ తర్వాత ఆనంది శ్రీనుతో, నాకెందుకో ఇదంతా చాలా డౌట్ వస్తుంది శ్రీను, ఎవరో మనకు తెలియకుండా ఇలా చేస్తున్నారనిపిస్తుంది, మనం ఎలాగైనా కనిపెట్టాలని చెప్పడంతో శ్రీను, నీకెందుకు ఆనంది, నేను చూసుకుంటాను, కావాలని ఎవరైనా చేస్తున్నట్లయితే మాత్రం వాళ్ళు నా చేతుల్లో అయిపోతారు అమ్మాడి అని చెప్పి అంటాడు. దాంతో ఇక ఆనంది శ్రీను అయితే ఇక నిఘా అయితే.